నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయణపేట మున్సిపాలిటీలో పనిచేస్తున్న దాదాపు 30 మంది సఫాయి కార్మిక సిబ్బంది పట్టణ పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలంటే సఫారీ కార్మికులకు ఇవ్వవలసిన సబ్బులు, నూనెలు, చేతులకు గ్లౌజులు, ముఖానికి మాస్కులు, బెల్లం, ఇతర వస్తువులు గత ప్రభుత్వం సరిగా పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వం కార్మికుల సమస్యలను పట్టించుకోని వారికి ఇవ్వవలసిన వస్తువులను సకాలంలో ఇవ్వాలని రామాయంపేట బిజెపి నాయకులు కోరారు.
స్వచ్ఛంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీళ్లకు ఇంతవరకు కూడా మాస్కులు కానీ, గ్లౌజ్ కానీ, డ్రెస్సులు కానీ, దానికి సంబంధించిన శానిటేషన్ కానీ, వాళ్లకు క్లీనింగ్ చేసుకోవడానికి సబ్బులు కానీ, ఎలాంటి సదుపాయాలు ఇక్కడ మున్సిపాలిటీలో కల్పించడం లేదు. అదే కాకుండా ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించి వివిధ కేటగిరీలో ఉన్నటువంటి సిబ్బందిని కూడా ఈరోజు టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. మేము వీళ్ళ తరపున వీళ్ళకి ఏదైతే నెలకు 4,000 రూపాయలు పిఎఫ్ కింద కట్ కావాలనో ఆ 4,000 రూపాయలు దాదాపు 7 నెలల నుంచి వస్తలేవు. దాదాపు 30,000 రూపాయలు అవుతాయి. వాటిని వెంటనే కమిషనర్ గారు, చైర్మన్ గారు, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే దీని వ్యవస్థను చూస్తున్నారో వాళ్ళు వెంటనే వీళ్ళకు ఆ డబ్బులు ఇప్పించేసి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. ముఖ్యంగా గత ప్రభుత్వము వీళ్ళను పూర్తిగా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కానీ పారిశుద్ధ్య కార్మికులను పట్టించుకొని వాళ్లకు ఉన్నటువంటి ఇబ్బందులను క్లియర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
లేవు, యూనిఫామ్ లేదు, చెప్పులు లేవు, ఏమీ లేదు, బ్లౌజులు లేవు, మాస్కులు లేవు, ఏవి లేవు మాకు. ఏదో మొండికి చెయ్యాలి కదా, మేము బాధ్యత మేము చేసుకుంటున్నా కదా, మాకు దొక్కాడేది ఇయ్యాల కాకపోతే రేపిస్తారని అందరినీ పడుకుంటూ కాపాడుకుంటూ మాకు చీపురు కట్టలు కూడా మేము కొనుకొచ్చుకొని లేని టైంలో కొనుకొచ్చుకొని కట్టుకుంటున్నాం మేము.
టిఫిన్ బాక్సులు
లేట్ అయితే ఒక రోజు రాకపోతే, 2 రోజులు రాకపోతే కట్ చేస్తారు పైసలు. ఆపద సంపదలో పోతే లేట్ వచ్చినా పొద్దు పోయి వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ.
లేటు 9:30కు వస్తే ఇంటికి పొమ్మంటాడు.
మాకు 7 నెలల పిఎఫ్ అయిపోయింది. 7 నెలల పిఎఫ్ అడిగినా కొద్దీ రేపు పడుతుంది, ఎల్లుండి పడుతుంది అని నెల రోజుల పోలే మేము సమ్మె కూర్చున్న కొద్దీ తెల్లారంగానే రేపు వేస్తాం పోర్రు అంటే మేము ఫారాలు తీసుకొని పనికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ 3 రోజుల తర్వాత అడిగితే ఇంకా వేస్తున్నాము, చెక్ వేసి వచ్చినాము, ఇంకా రాలేదు, చెక్ పంపించినామని చెప్తుర్రు. నెల రోజుల కోలు ఇదే చెప్తుర్రు మాకు. మళ్ళీ పండుగకు జీతాలు కూడా వేయకుంటే చైర్మన్కు ఆయన జేబు నుంచి 5,000 రూపాయలు మాకు పండుగ ఖర్చుకి ఇచ్చాడు. మళ్ళీ జీతం కూడా ఇప్పటికి వేయలేడు. పిఎఫ్ క్లియర్ చేస్తున్నారు, చేయలేరు. 3 సంవత్సరాల బట్టలు పెండింగ్ పెట్టిర్రు. టవలు లేవు, షూలు లేవు, మాస్కులు లేవు, బ్లౌజులు లేవు, ఎలాంటివి లేవు మాకు. ఎక్కడన్నా మా చుట్టరికంగా చనిపోయినా కానీ ఒక డ్రైవర్ ఉన్నాడు, ఈ రోజుల్లో మామ చనిపోయిండు, ఆయన కైకిలి మనిషిని పెట్టి డ్రైవర్గా ఆయన చదువుకోయిండు. మా పరిస్థితి ఇది. మా ఇళ్ళలో ఏదైనా అయినా కానీ మా పరిస్థితి కూడా ఇంతే.
పని చేసిపోతున్నాం.
మాకు దీని గురించి పరిష్కారం చెప్పగలరని విజ్ఞప్తి.